Hi hello నమస్తే, welcome back Gani fishing videos friends. So friends, రీసెంట్గా అయితే ఈరోజైతే మా ఊర్లో భారీ వర్షం అయితే కురిసింది. చూడండి, ఇక్కడైతే వాగైతే పొంగి పొర్లుతుంది అనమాట. ఇక్కడైతే మా వాళ్ళు దోమతెరతో పాటు ఇంకా వల వేసి అయితే చేపలు అయితే పడుతున్నారు. మనమైతే అక్కడికి వెళ్దాం. చూడండి, వాటర్ అయితే ఫుల్గా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, పంట పొలాలలో వాటర్ వరకు వాటర్ అయితే వచ్చింది. మనమైతే ముందుకైతే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ ఎంత ఫ్లో అవుతుందో. అక్కడైతే చేప చిన్న చేపలు అయితే పడుతున్నారు. మీకైతే ఇప్పుడు ఆ చేపలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మా వాళ్ళు చేపలను అయితే తీస్తున్నారు.
ఏమైందా? ఏమవునా?
చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి అందులో.
ఏ ఒక జిల్లా ఉంది,
ఇక్కడ చూపి జల్ల ఫ్రెండ్స్, ఇగో చూడండి జల్ల చేపలు.
ఆడ పడుతున్నాయి చూడు, ఆడ పడుతున్నాయి చూడు.
అదిగో జల్ల చేపలు అయితే ఇక్కడ పడుతున్నాయి.
మీ అన్న చూడు ఎంత మంచిగా చేస్తుండో. మీ అన్న చూడు సంచులు ఎంత మంచిగా చేస్తుండో.
ఆ లేపినా మనం లేపకూడదు.
జల్ల చేపలు చూడండి ఫ్రెండ్స్, ఎన్నిగానో ఉన్నాయి. అదిగో అక్కడ చూడండి, చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి మీకు.
అభివృద్ధి అంటే తెలుసుకురా.
అక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా వస్తుంది. ఇక్కడ కూడా చూడండి చేపలు అయితే పడుతున్నారు
జిల్లా చేపలు చూడవాలి.
ఎర్ర నాకు వల ఇడుతుంది, మీరే అక్కడ
ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇందులో మట్ట చేపలు జల్ల చేపలు అయితే ఉన్నాయి.
ఆయన దొబ్బలే ఆగు.
మళ్ళీ మా వాళ్ళు అయితే పెట్టారు ఫ్రెండ్స్. అది అక్కడ చూడండి, వాళ్ళు చేపలను అయితే ఏ విధంగా పడుతున్నారు. ఇక్కడైతే మీకు కనిపిస్తుంది ఆ ఫ్రెండ్స్, చుట్టూ అయితే వర్షం అయితే నిండిపోయింది. అది వర్షంతోనైతే చెరువు అయితే పూర్తిగా నిండిపోయింది ఫ్రెండ్స్. ఫుల్గా అయితే వర్షం వస్తుంది. వాగులు అయితే అదే విధంగా ఉన్నారు మా వాళ్ళు. ఇక్కడ చూడండి, వీళ్ళంతా చేపలను అయితే వర్షంలో అయితే పెట్టి ఉన్నారు. మన బ్యాక్ సైడ్ అయితే చూడండి, వర్షం ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే అట్నే ఉండు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వాళ్ళ వలలో అయితే ఒక చేప అయితే ఉంది, మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు వాళ్ళను దోమతెర సహాయంతోనైతే చేపలను అయితే పడుతున్నారు. ఒక అతనైతే చలికి తట్టుకోలేక ఇక్కడ బీడి కూడా తాగుతున్నాడు ఫ్రెండ్స్. సో పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం, ఎవరైతే ట్రై చేయకండి. వర్షం అయితే బ్యాక్ సైడ్ నుంచి ఫుల్గా వస్తుంది, వాగైతే పొంగి పొర్లుతుంది. అటైతే వాళ్ళు చిన్న దోమతెరతో పడుతున్నారు, ఇక్కడైతే మా వాళ్ళు పెద్ద దోమతెరనైతే పడుతున్నారు. అక్కడైతే వర్షం అయితే ఫుల్గా వస్తుంది. ఇప్పుడైతే మీకు చేపలు అయితే వాళ్ళు పట్టిన చేపలు చూపిస్తాను నేను.
ఒక్క పిల్ల ఉంది. మట్ట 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 కాదు.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే వాగులు అయితే చేపలు అయితే పడుతున్నారు కదా. ఇప్పుడైతే మీకు ఆ చేపలు తీసి ఇందులో వేస్తుంటారు కదా, చూపిస్తాను.
ఏది అదో జల్ల చేప
ఎక్కడ మట్ట మట్టాడ ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, అమ్మ కొరుకుతుంది ఇది.
ఏ హే ఎర్రని అనుకుంటున్నాను.
ఆ, తీ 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 తీ
చిన్న చిన్న చేపలు అయితే చాలా ఉన్నాయన్నమాట ఇందులో.
మళ్ళీ జరుగు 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 జరుగు.
సో ఫ్రెండ్స్ చిన్న చేపలు అయితే చాలా పడ్డాయి.
రసన వారి రసన వారి
అదిగో అక్కడైతే వాళ్ళు మళ్ళీ పడుతున్నారు. ఫ్రెండ్స్ నేను అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను వాళ్ళ దగ్గర ఏ చేపలు ఉన్నాయో.
ఏది
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే ఫుల్గా పోతుంది అనమాట. పాప పాపం ఇక్కడ పంట పొలాలు వేసుకున్న వాళ్ళకైతే చూడండి చెరువు నిండి ఇక్కడ ఇబ్బంది అవుతుంది అనమాట. మొత్తం పూర్తిగా నిండిపోయింది చెరువు. అక్కడ వాళ్ళైతే చేపలను అయితే అందులో అయితే వేసేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళైతే దోమతెరలో వలలో పడిన చేపలను అయితే అందులో వేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ ఫుల్గా అయితే వర్షం వస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ వర్షంలో అయితే నేను వీడియో తీయలేకపోతున్నాను, కాస్త తర్వాత చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఏదో చేప అయితే వచ్చిందంట, నేనైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
అదేం చూపిస్తావు?
సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే
వేసుకో.
చూడండి ఫ్రెండ్స్ చేపలు దొరుకుతలేదు. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు అయితే అందులో ఉన్నాయి.
ఆ, ఇట్లే పట్టు, ఇట్లే పట్టు, ఇట్లే పట్టు, ఇట్లే పట్టు.
రెండు అయితే మొయ్య చేపలు పట్టాను ఇందాక.
వీళ్ళు లేపినప్పుడు మేము లేస్తాం, తర్వాత వీళ్ళు మేము లేపితే వీళ్ళు
చూడండి వాళ్ళైతే అక్కడ అయితే ఇంకా వల అదే విధంగా పెట్టుకొని ఉన్నారు.
పెద్ద చేపలు ఒకటే వస్తుంది.
ఇక్కడ చూడండి చుట్టూ అయితే వర్షం అయితే పడుతుంది మనకు గుట్టల నుండి. గుట్టల ఇక్కడ ఎక్కువ అడవి ప్రాంతం కాబట్టి వర్షం అయితే మనకు కనిపిస్తూనే ఉందన్నమాట. చూడండి మా బ్యాక్ సైడ్ చూడండి వాటరు ఎంత స్పీడ్గా వస్తుందో. ఈ పంట పొలాల వారికి అయితే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. దాదాపుగా వారం రోజుల నుంచి అయితే వర్షం అయితే పడుతుంది అనమాట. సో ఏమంటారు కదా, మనం జాలు పడుతుంది అనమాట భూమి మొత్తం. చూడండి ఇక్కడైతే జొన్న చేను అయితే చెరువులో వేశారు. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది వచ్చి ఇప్పుడు పాపం. అంటే చేతికి వచ్చిన పంట నష్టం అవుతుంది కదా ఫ్రెండ్స్. సో అందుకని అక్కడైతే చూడండి వాళ్ళ వల్ల అయితే పైకి ఎత్తుతున్నారు. ఫ్రెండ్స్ మా వాళ్ళైతే ఇంకా దోమతెర పైకి అయితే ఎత్తలేదనమాట. సో వాటర్లో చేపలు అయితే చాలా వస్తున్నాయి అనమాట. ఇక్కడ చూడు మా గుండు ఇదంతా.
సో ఫ్రెండ్స్ వాళ్ళ దోమతెరని అయితే ఎత్తుతున్నారు కదా, మీకైతే చేపలు చూపించలేకపోవచ్చు, బట్ అన్నీ ఒక దగ్గర వేస్తాం కదా, అప్పుడైతే చూపిస్తాను నేను చేపలు. రెండు జల్లలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. అది ఇంకోటి ఉంది చూడు, మయ్య చేప ఫ్రెండ్స్. చిన్న చిన్న చేపలు చూడండి. మళ్ళీ అయితే పడుతున్నారు మా వాళ్ళు. వాట్సాప్లో
వచ్చేందుకు వస్తుంది నీకు?
ఇందాకైతే మేము చెరువులో చేపలు పట్టారు కదా, సో ఇప్పుడైతే అయిపోయింది. అంటే వాగు చెరువు నుంచి వచ్చే చేపలను అయితే పట్టారు కదా. సో ఇప్పుడైతే మేమైతే బయటకైతే అయితే వెళ్తున్నాం అనమాట.
ఏమైంది ఎప్పుడైనా?
ఇంకా కాస్త కొంతమంది అయితే అక్కడ పడుతున్నారు అనమాట. సో ఇప్పుడైతే చీకటి అయింది, వర్షం కూడా బాగా వచ్చే విధంగా ఉంది. సో అయితే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చేపలు పట్టేది అయితే చూపిస్తాను నేను. ఎన్ని చేపలు పట్టారనేది చూపిస్తాను కాస్త ఇంటికి వెళ్ళిన దగ్గర. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత చేపలు ఎన్ని పట్టాము ఆ వలలో అదైతే మీకు చూపెడతాను. చూడండి ఇక్కడ వాటర్ సౌండ్ అయితే మీకు వస్తుంది కదా ఇక్కడ. సో ఫ్రెండ్స్ చాలా బురదగా ఉంది, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మేమైతే ఇక్కడ పత్తి చేనుల గుండా అయితే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు పట్టిన చేపలు పంచుకుంటారు కదా, ఎవరెవరు వెళ్ళారు, సో వారికి చూస్తాను. ఫ్రెండ్స్ ఇందాక పట్టిన చేపలు అయితే ఇక్కడ వస్తున్నారు చూడండి, ఎన్ని చేపలు పట్టారు మా వాళ్ళు
మట్టలు, మయ్యలు,
చూడండి. మట్టలు, మయ్యలు, చేపలు అవి చూడండి ఏ విధంగా ఎగురుతున్నాయి మయ్య చేప అయితే.
జల్లలు.
ఇక్కడ చూడండి మొయ్య చేపలు, మట్టలు. ఇవి వచ్చేసి మట్టలు అంటారు సార్ మా సైడ్. మీ దగ్గర సైడ్ ఏ పేరుతో పిలుస్తారో చెప్పండి.
మా సైడ్ మట్ట మట్ట అంటారు, మీ సైడ్ ఏమంటారు?
ఇవైతే మొయ్య చేపలు చూడండి ఏ విధంగా ఎగురుతున్నాయి.
కదా బతికే ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ ఇందాక పెట్టిన చేపలను అయితే ఇక్కడైతే కుప్పలుగా వేస్తున్నారు. సో ఇవన్నీ బతికే ఉన్నాయి కదా, అటు ఇటు అయితే ఎగురుతున్నాయి. ఈ చేప చూడండి ఎక్కడ ఎక్కడ దాకా వెళ్తుందో
వెళ్తుంది వెళ్తుంది.
బాగానే
గొర్రె షాప్ ఒకటి.
జిల్లలు బాగుంది,
చూడండి ఫ్రెండ్స్ మట్ట చేప.
పెద్దగానే ఉన్నాయి జల్లలు.
పెద్ద జిల్లలే మొత్తం.
పైకి పోయింటాయి.
చూడండి జల్లె చేపలు అన్నీ వేరు వేరు చేస్తున్నారు అన్నమాట. చిన్న చేపలు
ఇవి ఉండవు, అందులో వేసి పెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ అయితే జల్లె చేపలు అన్నీ వేరు చేస్తున్నారు.
ఇంకున్నారా?
పెద్ద చేప అది గొర్రె చేపనే
ఏది
చేతిలోనే.
పైకే లైట్.
నేను వీడియో చేసుకుంటున్నా ఒకటి. పైకేస్తే ఏం కనిపిస్తుంది?
ఇవి ఆ కుంట తెచ్చి పెట్టాలి.
వేసుకుంటారా?
కింద ఇంకో కుంట ఉంది మన కోనేటి.
ఏంటి మటన్?
అందులో నీళ్ళు వస్తుంది ఆడ.
వీటి గొడుగు తీసుకో.
లైట్ ఏరా దేవుడా.
దువ్వెన చేపలు ఉన్నాయి అక్కడ అట్నే.
వేస్తున్నాం రయ్యా.
నిన్న పట్టుకొచ్చినాయి, బతికే ఉన్నాయి రెండు.
చిన్న చేపలు బతుకుంటే
బాయ్ ఆడ పెట్టి.
అరే తీసుకోవరా.
అట్నే ఉన్నాయి. అన్న వేసిన చిన్నవి అట్నే ఉన్నాయి.
ఇది గొర్రె చేప
చిన్న చేప
ఎంత
ఫ్రెండ్స్,
ఇంటికి పోయే దగ్గర బతుకుంటాయి అంటే అన్నీ వేసుకొస్తాయి.
పెద్ద మార్పుడు కాడు చూడు,
చిన్న చిన్నవి పడ్డాయి మొత్తం అన్నీ వేసాను.
ఇదే ఎవరు తీసిర్రు?
నేనే తీసిన
మార్పుడు కాడు
ఆ బ్యాగ్ ఉంది వైపు.
తీయడా అట్లే నీళ్ళల్లో మళ్ళా దాన్ని.
మన బ్యాగ్ ఉంటుందా? ఇవి పోతున్నాయి నడుపుడుగాలు. లల్లై లైట్ అయ్యి.
ఇంత లావదే నిన్న, ఇంత లావదే పట్టుకొచ్చిన.
కాదు.
ఏంటది మీ బాబాయ్ చూపి
అరే
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మాడుపుడుగాడి పిల్ల, క్యాట్ ఫిష్ అంటారు కదా అది. ఇది ఇక
లేదు, మామూలుగా కనిపిల్ల ఆడ దొరికింది అది.
అందులోనే ఉంటే నేను తీసి లేసిన
బాయ్ అయిపో అమ్మా.
వద్దు కానీ.
ఈ చలికి, ఈ రసానికి.
అది గుండె బిట్టు ఎగురుతుంది.
ఉడుకు ఉడుకు వండుకొని తినాలత్త.
మేత ఉండాలి కదా దాంట్లో.
చిన్న చేపలు
ఏ ఇక్కడ సకై
ఏ మీ దగ్గర లైట్ ఉంది వేసుకోరు.
లేదే హై, నా ఫోన్ ఇంటికాడ ఉంది.
నాన్న ఒక చిన్న చేప కాలు బతికింది.
వద్దు కానీ
ముద్ద
ఏ ముందుకు వస్తుందిరా జల్ల ఇట్లా.
జల్లది నాకు
ఏ పుత్తికాడ ఇట్లా పెట్టుకుని ఇట్లా పుత్తికాడ పెట్టుకుని ఇట్లా అనుకో అని చెప్పిన.
రెండు దువ్వెన చేపలు ఫ్రెండ్స్ చూడండి. నేనైతే ఇవి వీటిని అయితే వాటర్లో వదిలిపెడుతున్నా, మీకైతే కనిపించవు అవి.
ఏమంటే ఇట్లా ఫ్రై లాగానో లేకుంటే కాల్చుకొని తినడానికైనా మంచిది.
ఫ్రైకే పనికి వస్తాయి. వట్టిగా కాల్చుకుంటే ఇంకా కర్ర కర్ర అన్నవాళ్ళ.
అప్పటి నుంచి వాడుతుంటే ఇంకా వస్తు వచ్చినాయేమో.
నేను పోయి లేపినందుకు మళ్ళీ మీరు వచ్చినందుకు సరిపోయింది ఇది.
ఎవరిని ముడలు చెప్పాను.
నేను
కాళ్ళ కింద ఇస్తా. ఎన్ని పడుతున్నావు?
ఐదు
ఏవేవరో
శంకర్కి
మీరు ఐదు మంది లేరా?
నేను లాస్ట్కి వచ్చినాను,
మర్చిపోయినా ఇట్లా.
నాలుగేవా?
నేను లాస్ట్కి వచ్చిన పాటే మీరు పట్టుకోరు. నేను ఏదో వీడియో కోసం వచ్చినాను.
ఐదు నాలుగయ్యి.
అలాంటి ఏం అలాంటి రాదు.
నాకు కూడా అట్లే అనిపిస్తుంది.
చిన్న కర్ర తెలియలేదు.
చిన్న కొర్ర మటలా
నేనేం వదిలేస్తా ఇట్లా.
ఇయ్య
ఇది కూడా బతకని జల్ల.
ఉండవ ఇచ్చి పెట్టు.
రేపు ఎట్లా కొత్త మీద ప్రోగ్రామ్
సంచి ఉంది
సో ఫ్రెండ్స్ ఆఖరికి అయితే ఇక్కడైతే కుప్పలు అయితే వేస్తున్నారు చూడండి. ఇందాక పట్టిన చేపలని, చేప పిల్లలు అన్నీ
బొడ్డే చిన్నగా అయింది.
ఏ హ్యాపీ ఎందుకు వేస్తున్నారు?
అన్నీ మొయ్య చేపలు, మొయ్య చేపలు, ఇంకా జల్ల చేపలు, ఇంకా మట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఎవరో ఒకరు తీసుకోరు. ఇంకా మళ్ళీ ఇవి అవి
మొయ్య చేప అగో గది నేను చిన్న జిల్ల.
ఏదైనా దీపం మళ్ళా
ఎత్తుకో.
ఉరుకు వాన వస్తుంది.
అగో సంచి.
సంచి మనది కాదు అంతే
ఆట అయింది.
మంచి మీద కాదు, బకెట్ వేసారా?
బట్ నేనేం పట్టుకుపోవాలి?
మీ సంచిలో
ఏం మా సంచి మీద
ఏం లేదు.
ఇంట్లో నువ్వు అన్నీ ఏం తినవు బతికిన కాడికి.
ఈ సన్నది తీసుకుపోతావరా?
ఏయ్.
నీకు కాదు చెప్పే కానీ
తీసి మళ్ళీ బాయిల్ వేస్తాడు.
మళ్ళీ వేసుకుంటారా ఎట్లా మళ్ళా మొత్తం మట్టలు
మట్టలు మట్టలు.
ఏ తీసుకుపోతాను, తీసుకుపో.
జరా.
ఆ నీళ్ళకు కాలేదు.
నీళ్ళకు
తీసుకోతారా?